ఓం గం గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
తొండమునే కదంతమును తోరపు బొజ్జయువామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జవైయుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిపా నీకు మ్రొక్కెదన్.
జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. భారతీయుల అతి ముఖ్య పండుగలలో అత్యంత ప్రాముఖ్యమైన పండుగ పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్తా నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. హిందూ పురాణాల ప్రకారం భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడు జన్మించాడు. అందుకే ఈ పవిత్రమైన రోజును వినాయక చవితిగా మహాపర్వదినంలా జరుపుకుంటారని పెద్దలు చెబుతారు. అయితే విఘ్నాలను తొలగించే విఘ్నాధిపత్యాన్ని గణపతి ఈరోజే పొందాడని, అందుకే ఈరోజు వినాయక చతుర్థిగా ప్రజలంతా జరుపుకుంటారని మరికొంతమంది పండితులు చెబుతున్నారు. సనాతన ధర్మాన్ని అనాదిగా ఆచరిస్తూ వస్తున్న ఈ ప్రజల పండుగ అక్రమ వలసవాదుల దురాక్రమణల వల్ల కొన్ని వందల ఏళ్ల పాటు మరుగున పడిందని మీకు తెలుసా? మరాఠా సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ కాలం నుండి మళ్లీ తిరిగి బహిరంగంగా జరుపుకోవడం ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. జగత్తుకు తల్లిదండ్రులైన గౌరీ శంకరుల తనయుడైన గణపతి ఉత్సవాలను ప్రతి ఏటా మహారాష్ట్రలో ఘనంగా నిర్వహించేవారు. ఈ గణపతి పండుగను ప్రారంభంలో మూడు రోజుల పాటు ఉత్సవాలుగా జరుపుకొని ఆ తరువాత నిమజ్జనం చేసేవారట. మరాఠా సామ్రాజ్య పతనం తర్వాత ఈ పండుగ ప్రభావం తగ్గుతూ వచ్చింది. మళ్లీ తిరిగి పద్దెనిమిదవ శతాబ్దంలో పీష్వాలు గణేశుని భక్తులు కావడం వలన రాజధాని నగరమైన పూణేలో బహిరంగ గణేశ ఉత్సవాలు ప్రారంభించారు. బ్రిటిష్ రాజ్య పాలన ప్రారంభమైన తర్వాత గణేశుని ఉత్సవాలకు ప్రోత్సాహం కోల్పోవడమే కాక హిందువులపై, హిందువుల పండుగలపై ఎన్నో ఆంక్షలు విధించడం జరిగింది.
ఆ తరువాత పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రజా వ్యతిరేక అసెంబ్లీ చట్టం ద్వారా హిందూ సమావేశాలపై బ్రిటిష్ ప్రభుత్వం నిషేధాన్ని విధించడంతో భారతీయ స్వాతంత్ర్య సమరయోధుడు లోకమాన్య బాలగంగాధర తిలక్ బ్రిటిష్ వారిపై భారత స్వాతంత్రోద్యమానికి మద్దతుగా ప్రజలందరిలో జాతీయ స్ఫూర్తిని రగిలించే ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టలేదు. దేశవ్యాప్తంగా అందరినీ ఒక్కటి చేసే సంకల్పంతో ఇప్పుడు నిరంతరంగా సాగుతున్న గణపతి ఉత్సవాలతో పాటు శివాజీ ఉత్సవాలను ప్రప్రథమంగా ప్రారంభించి సాధించాడు. భారతీయుల పూజా మందిరాల్లో జరిగే గణేష పూజకు సామూహికమైన, సామాజికమైన, సార్వజనీనమైన ప్రాధాన్యత అందించడంలో ఆయన చేసిన కృషి అనన్య సామాన్యం. ప్రస్తుతం మనలో చాలా మంది పాశ్చాత్య దేశాలను అనుసరిస్తూ మన సంస్కృతి సాంప్రదాయాలను, మన ఆచార వ్యవహారాలను, మనం పాటించే నియమాలను చాదస్తమని కొట్టిపారేస్తున్నారు. కానీ మనం తెలుసుకుంటే మన పూర్వీకులు పాటించే ప్రతి విషయం వెనుక ఎంతో పరమార్థం దాగి ఉంటుంది. ప్రస్తుతం మనం వినాయక చతుర్థిని గురించి తెలుసుకుందాం. వినాయక చవితిని భాద్రపద మాసంలో వచ్చే మొదటి చవితి రోజున జరుపుకుంటారు. ఆ రోజు మట్టితో వినాయకుని ప్రతిమని చేస్తారు. అలాగే పసుపు ముద్దని చేసి వినాయకుని ప్రతిమని ప్రతిష్ఠించిన చోటే ఉంచి పూజిస్తారు. వినాయకుని పూజకు ఇరవై ఒక్క రకాల ఆకులను ఉపయోగిస్తారు. పూజకు ఉపయోగించే ప్రతి ఆకు ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అలానే ఆవిరిపైన చేసే వంటకాలనే నైవేద్యంగా ఉపయోగిస్తారు. దీనికి కారణం భాద్రపద మాసం అంటే ఆగస్టు మరియు సెప్టెంబర్లలో వస్తుంది. ఆ సమయంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా జలుబు, జ్వరం లాంటి వ్యాధులు ఎక్కువగా ప్రబలుతాయి. మరియు మనిషిలో వ్యాధి నిరోధక శక్తి కూడా తగ్గుతుంది. అందుకే వినాయకుని పూజకు ఉపయోగించే పత్రిలో జిల్లేడు, తులసి మొదలైన ఆకులు ఇంటికి తీసుకుని రావడం వలన గృహానికి ఔషధంగా ఉపయోగపడతాయి. అలానే ఆవిరిపై వండిన వంటకాలు ప్రసాదంగా తీసుకోవడం వలన వాళ్ళ జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే వినాయక చవితిని ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో జరుపుకుంటారు. వినాయకుని రూపం చూడడానికి విచిత్రంగా కనిపిస్తుంది. పెద్ద పెద్ద చెవులు, పెద్ద పొట్ట, చిన్న చిన్న కళ్లతో భక్తులకు దర్శనమిస్తాడు. విఘ్నేశ్వరుడు విద్యను, జ్ఞానాన్ని ప్రసాదించే విద్యాదైవంగాను, అష్టైశ్వర్య ప్రదాతగాను అనేక విధాలుగా భక్తులకు తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నాడు. ఆయన ఆకారాన్ని విచిత్రంగా భావిస్తారు గాని తన రూపం ద్వారా ఎన్నెన్నో విషయాలను బోధిస్తున్నాడు. వినాయకునికి అమర్చిన ఏనుగు తలలోని తొండము ఎంతటి బరువునైనా మోయగలదు. అంతేకాదు, ఎంతటి కష్టసాధ్యమైన పనినైనా సాధించగలదు. తొండంతో నేల మీద పడిన ఎంతటి చిన్న వస్తువునైనా తీయగలదు.
గణేశుని తల విఘ్నాలన్నీ తొలగించి వారికి శుభాన్ని కలిగిస్తుంది. తొండము ఆత్మవిశ్వాసానికి, ఆత్మాభిమానానికి సంకేతము. కళ్ళు చిన్నవిగా ఉన్నప్పటికీ సూక్ష్మ దృష్టికి చిహ్నము. పెద్ద చెవులు అన్ని విషయాలను వినాలని, మంచి విషయాలను నేర్చుకోవాలని, వాటిని పాటించాలని బోధిస్తాయి. దంతాలు పరులకు హాని తలపెట్టకూడదన్న సందేశాన్ని తెలుపుతాయి. చిన్న నోరు మితంగా మాట్లాడాలని, అప్రియ భాష చేయకూడదని, వ్యర్థపు మాటలు నోటి వెంట రాకూడదని ఉపదేశిస్తాయి. గణపతికి ఉండే నాలుగు హస్తాలు ధర్మ, అర్థ, కామ, మోక్షాలకు సంకేతాలు. ఏకదంతం చెడును తొలగించి మంచి మార్గాన్ని ఎన్నుకోవాలని సూచిస్తుంది. పెద్ద బొజ్జ అన్నింటినీ ప్రశాంతంగా జీర్ణించుకోవాలని, ఇతరులు నమ్మి చెప్పిన రహస్యాలను కడుపులో దాచుకోవాలని సలహా ఇస్తోంది. గణపతి చేతిలోని గొడ్డలి బంధాలను తెంచుకునే సాధనం. పుష్పం లౌకిక జీవితంలో తామరాకు మీద నీటి బిందువులా ఉండాలన్న అర్థం చెబుతుంది. ఆయన చేతితో పట్టుకున్నటువంటి చెరుకు గడను నమిలి రసాన్ని మింగి పిప్పిని ఉమ్మేసినట్లుగా మంచిని, భక్తిని, ఆధ్యాత్మిక భావాన్ని హృదయంలోకి తీసుకొని దుర్మార్గాన్ని, చెడును, దుష్ట తలంపులను విసర్జించాలని తెలుపుతుంది. గణపతి ఎలుకను వాహనంగా ఎంచుకోవడంలో ఉన్న పరమార్థం సర్వజీవులను నిర్లక్ష్యం చేయకూడదని, కోరికలను అదుపులో ఉంచుకోవాలనేటువంటి భావనను ప్రకటిస్తుంది. భాద్రపద మాసంలో వచ్చే వినాయక చతుర్థి ప్రత్యేక ప్రాముఖ్యత గలదని గ్రంథాలలో ప్రస్తావించబడింది. పురాణాల ప్రకారం గణేశుడు ఈ రోజునే జన్మించాడు. ఈ సందర్భంగా ప్రజలు తమ ఇళ్లల్లో గణేశుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పది రోజుల పాటు ఎంతో వైభవంగా పూజలు చేస్తారు. ఈ గణపతి విగ్రహాలను పదవ రోజు అనంత చతుర్దశి రోజున నిమజ్జనం చేస్తారు. గణేశ మంటపాల వద్ద ఈ తొమ్మిది రోజులు పండుగ వాతావరణం నెలకొంటుంది. ఉదయం సాయంత్రం పూజలు నిర్వహిస్తూ కోలాహల వాతావరణం నెలకొంటుంది. అయితే పూజా ఆచారాలు చాలామంది భక్తులు తమ ఇళ్లల్లో కూడా నిర్వహించుకుంటారు. విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు నిర్వహిస్తారు. అనంతరం నిమజ్జనం చేస్తారు. తమ పనిలో ఎలాంటి అడ్డంకులు ఉండకూడదని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ గణపతిని పూజిస్తారు. అందుకే విఘ్నాలను తొలగించే వినాయకుడు అని పిలుస్తారు. ఏ పని మొదలుపెట్టినా తొలి పూజ అందుకునేది వినాయకుడికే. ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితి పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. వినాయక చతుర్థి పూజా విధిలో పాల్గొనేవారు సంకల్పం నెరవేరాలంటే ఆత్మశుద్ధి కలిగి ఉండాలి. ఈ రోజున తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంటికి ఉత్తరం లేక తూర్పు దిశలలో వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. వినాయకుని పూజకు అవసరమైన పత్రిని సామాగ్రిని తప్పకుండా సేకరించి శుభ్రమైన స్థలంలో ఉంచాలి. పసుపు, పరిమళ ద్రవ్యం, బోధకం, చందనం, అక్షతలు వంటివి తప్పకుండా ఉంచుకోవాలి. గణేశునికి అగరబత్తులు, పూలదండలు వంటివి చేకూర్చుకుని శుభ సమయంలో పూజను ప్రారంభించాలి. వినాయక విగ్రహాన్ని ఇంటికి తీసుకుని రావాలి అని ఆలోచించినట్లయితే గణేశుని విగ్రహం మట్టితో తయారు చేయబడేలా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. గణేశుని విగ్రహాన్ని ఇంటికి తీసుకుని వచ్చేటప్పుడు దానిని శుభ్రమైన గుడ్డతో కప్పాలి. మీ పూజా స్థలంలో నీటితో నిండిన కలశాన్ని ప్రతిష్ఠించాలి. బ్రహ్మవైవర్త పురాణంలో గణ అనే పదానికి అర్థం గా అంటే విజ్ఞానమని, నా అంటే తేజస్సు అని అర్థం చెబుతారు పండితులు. మరొక వైపు పంచమ వేదంగా చెప్పుకునే మహాభారత కావ్య రచయితైన వేదవ్యాసుడు కూడా తన లేఖకునిగా వినాయకుని నియమించినట్లు శాస్త్రాల్లో పేర్కొనబడింది. అంతేకాదు, గణపతి రచించడం వలననే జయకావ్యంగా ప్రసిద్ధి చెందిందని పండితులు చెబుతారు. పంచాంగం ప్రకారం చతుర్థి తిథి సెప్టెంబర్ ఆరవ తేదీ శుక్రవారం ఉదయం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఉదయం తిథి ఏడవ తేదీ ఉండటంతో ఆ రోజే వినాయక చవితి జరుపుకోనున్నారు. ఈ కారణంగా గణేష చతుర్థి పవిత్ర పండుగ ఉదయకాళిక చతుర్థిన జరుపుకుంటారు. అటువంటి పరిస్థితిలో గణేష్ చతుర్థి సెప్టెంబర్ ఏడున ఉపవాసం ఉండటం మంచిది. చవితి ఘడియలు ఉన్న ఆరవ తేదీ సాయంత్రం నుండి సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నంలోపు విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించుకోవాలి. పాశ్చాత్యులు సహితము మన భక్తి, జ్ఞాన, వైరాగ్య సాధన చేస్తుంటే మనం మాత్రం చిరిగిన బట్టలతో చిత్ర విచిత్ర వికృత చేష్టలు చేయడం ఆధునికమంటూ అజ్ఞానం వైపు పయనిస్తున్నాము. నిత్య నూతనమైన సనాతన ధర్మాన్ని ఆచరించడం ఒక వరం. మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. మన దేశంలో పుట్టలేకపోయామని పాశ్చాత్యులు బాధపడుతుంటే ఈ పుణ్యభూమిలో పుట్టిన మనం ఇలా దిగజారిపోతున్నాము. ఇకనైనా మన చరిత్రను తెలుసుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడండి. రేపటి మన తరాలకు దిశానిర్దేశం చేయండి. మనది సనాతన ధర్మం. ప్రకృతి సిద్ధంగా జీవించేవాడే సనాతన సాంప్రదాయాలను పాటించే నిజమైన హైందవుడు. ప్రకృతిలో జరిగే మార్పులే మన పండుగలు. ఆరోగ్యానికి మన పూర్వీకులు పెట్టినవే ఆచారాలు.
సనాతనంగా వస్తున్నవే మన సాంప్రదాయాలు. మన సంస్కృతి సాంప్రదాయాలకు అత్యున్నతమైనటువంటి విలువలు ఉన్నాయి. అటువంటి మనం ఈనాడు తెలిసి తెలియక చేస్తున్న వికృత చేష్టలు రేపటి భావితరాలపై ఎటువంటి ప్రభావం చూపిస్తాయో ఒక్కసారి ఆలోచించండి. మట్టిని గౌరవించడమే వినాయక చవితి పండుగలోని అసలు పరమార్థం. ఎందుకంటే భూమికి సంబంధం లేని ఏ ఒక్క పదార్థమైనా ఉందేమో ఒక్కసారి ఆలోచించండి. పంటలు పండాలంటే భూమి, మనం బ్రతికేది భూమి మీద. చివరకు వజ్రాలు, బంగారం కూడా భూమిలోనే లభిస్తాయి. అటువంటి భూమిని మనం భూమాత అని పిలుస్తాము. మనిషిగా పుట్టి ఈ భూమిపైన పెరిగి ఎన్నో భోగాలు అనుభవించినా చివరకు మనం కలిసేది ఈ మట్టిలోనే. ఇదే జీవిత పరమార్థం. వినాయక చవితి పండుగలోని అంతరార్థం కూడా ఇదే. మనం ఎన్నో విధాలుగా భక్తి శ్రద్ధలతో పూజించి రకరకాల పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలను భగవంతునికి సమర్పించి తొమ్మిది రోజుల పాటు పూజించి రకరకాల అలంకరణలు చేసి చివరకు నిమజ్జనం చేస్తాము. ఇదే వినాయక చవితిలోని అసలైన పరమార్థం. ఇది తెలుసుకోకుండా రకరకాల వేషాలు వేస్తూ లేనిపోని మోసాలు చేసే వారికి వారి జీవితానికి అర్థం పరమార్థం ఉండదు. మనకు మిగిలిన ఒకే ఒక్క దేశం మన భారతదేశం. దీనిని కూడా మనం కోల్పోతే ఎక్కడికి వెళ్ళి బ్రతకగలమో చెప్పండి. మట్టి వినాయకుణ్ణి పూజిద్దాము, పర్యావరణాన్ని కాపాడుదాం.
ధ్యాయేద్గజాననం దేవం తప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూషితం.
ఓం గం గణేశాయ నమః. మరెన్నో మంచి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.